హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక స్టోరీ చెప్తాను, వింటారా? ఒక అమ్మాయి ఉంది. తను ఆఫీస్లో ఎక్స్ట్రా వర్క్స్ చెప్తే ఎస్ చేస్తాను, ఇంట్లో రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ అవుతాయి, ఎస్ ఓకే I'm there, నేను చేస్తాను అని అనుకునేది. ఏ చిన్నది ఫ్రెండ్స్ నుంచి కాల్స్ వచ్చినా ఓకే నేను వెళ్తాను, అన్నిటికీ అగ్రి చేసేది. ప్రతి మెసేజ్కి, ప్రతి కాల్కి, ప్రతిదానికి తనకు నచ్చినా నచ్చకపోయినా అగ్రి చేసేది. ఎస్ నేను చేస్తాను అని అలా ప్రతిదీ చేసుకుంటూ అడ్జస్ట్ అవుతూ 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 వెళ్తూ ఉండేది. ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా నా వల్లే అయిందేమో, సరే వద్దులే వారికి నచ్చినట్టే చేద్దాం అని తనను తను సర్ది చెప్పుకొని వర్క్స్ చేసుకుంటూ వెళ్ళిపోయేది. ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా తనే ముందుంటుంది, ఎవరికి ఏ సాయమైనా అవసరమైనా కూడా తనే ముందుంటుంది. అలా తన లైఫ్ లీడ్ చేస్తూ వెళ్తున్న అమ్మాయి తను ఏ వర్క్ చేసినా కూడా నైట్ పడుకునే ముందు తనలో ఒక నిరుత్సాహం, ఇలా చేసే ఉండా ఉంటే బాగుండేదేమో, నేను ఇలా చేయడం వల్ల ఎవరికైనా ఏమైనా ప్రాబ్లం అయిందా, అందరూ హ్యాపీగానే ఉన్నారు కదా, కానీ నేను అలా చెప్పకుండా ఉంటే ఓకేనేమో, చెప్పి పొరపాటు చేశానా అని తనలో తనే చాలా డౌట్స్ పడేది. తను మొబైల్ పక్కన పెట్టి పడుకున్నా కూడా ఒకటే థాట్స్, తన బ్రెయిన్ మొత్తం తిరుగుతూ ఉండేది. బ్రెయిన్ స్టాప్ అయ్యేది కాదు, తను దాన్ని అగ్రి చేయలేకపోతుండేది. కానీ అందరి కోసం తను అడ్జస్ట్మెంట్ అవుతూ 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 తన లైఫ్ని లీడ్ చేస్తూ వస్తుంది. కానీ తను నైట్ పడుకొని మార్నింగ్ లేచేసరికి తన బాడీ స్లీప్ ఉంది కానీ తన బ్రెయిన్ స్లీప్ లేదు. టైట్నెస్ బ్రెయిన్తో తను అనుభవిస్తూ ఉండేది. కానీ ఒకరోజు తను ఏం చేసిందంటే ఒక చిన్న విషయానికి నో చెప్పింది. దాని తర్వాత అయ్యో నేను చెప్పకుండా ఉండాల్సిందేనేమో, తను ఏమనుకున్నారు, వారు ఏమన్నా ఫీల్ అయ్యారా, ఏమన్నా ప్రాబ్లం వస్తుందా అని చాలా టెన్షన్ పడింది. చేసేసింటే అయిపోతా ఉండే కదా అన్న వేలో తన బ్రెయిన్ హండ్రెడ్ స్పీడ్ రన్స్ చేసింది. కానీ ఎదుటి వ్యక్తి నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు, సైలెంట్గా ఉండిపోయారు వారు. కానీ అదే రోజు నైట్ తను వెళ్ళి బెడ్ మీదకి వెళ్ళిన తర్వాత పీస్ఫుల్గా నిద్రపోయింది. తన బ్రెయిన్లో ఎటువంటి థాట్స్ లేవు. ఆ రోజు తనకు అర్థమైంది, ఆహా ఇన్ని రోజులు నేను ఇతరుల కోసం వర్క్స్ చేసి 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 నాకు నచ్చినా నచ్చకపోయినా వారు హ్యాపీగా ఉండాలి అన్న ఉద్దేశంతో నేను చేయడం వల్ల నా బ్రెయిన్ దాన్ని అగ్రి చేయలేకపోతోంది, నేను పీస్ని పోగొట్టుకున్నాను అని తనకు అర్థమైంది. దాని తర్వాత అతను పెద్ద పెద్ద మార్పులేం చేయలేదు, చిన్న చేంజ్ చేసింది. ఏదన్నా తనకు అవసరం అనుకుంటేనే ఎస్ చెప్పింది, తను చేయగలిగితేనే ఎస్ చెప్పింది, తనకు నచ్చితేనే ఎస్ చెప్పింది, మిగిలినన్నిటికీ నో చెప్పింది.
దాని ద్వారా తను పోగొట్టుకున్న కాన్ఫిడెన్స్ని తిరిగి పొందగలిగింది. తనకు నచ్చలేదనంటే ఎవరేమనుకున్నా కూడా పర్వాలేదు, నేను ఇది చేయడం వల్ల నేను సాటిస్ఫై అవ్వను అని తను తెలుసుకున్న తర్వాత తను నో చెప్పడం స్టార్ట్ చేసింది. ఆ నో చెప్పడం వల్ల తను పూర్తిగా తన పీస్ని పొందగలుగుతోంది. ఇప్పుడు తను హ్యాపీగా తన లైఫ్ని కూడా లీడ్ చేయగలుగుతోంది. ఇటువంటి చేంజెస్ మనం కూడా మన లైఫ్లో చేయగలుగుతున్నామా? ఇప్పుడు ఈ స్టోరీలో ఉన్న అమ్మాయి మనమే కదా. ఈ స్టోరీలో ఉన్న అమ్మాయి నేనే అని మీకు అనిపిస్తే ఎస్ అని కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మోర్ కాన్ఫిడెన్స్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Mounika Rajyam Mahendra, women empowerment coach.